ఈ గుడి వచ్చేసి మనకు దశావతారాలతో కూడిన ఆది మహావిష్ణు టెంపుల్ అనమాట. అంటే 10 అవతారాలు ఉంటాయి. ఈ గుడి స్టార్టింగ్లో మనకు అట్లా ఉంటేనంటే మన జంగారెడ్డి గారు ఏదో చైర్మన్ అయిపోయారు కదా అని అనుకోవచ్చు, కానీ ఇక్కడ వరకే మనకు పాత టెంపుల్ ఉండేది. ఆ పాత టెంపుల్ని ఒక 3 సంవత్సరాల్లో ఇంత పెద్దగా చేశారంటే అతని జేబులో నుంచి ఎంతో డబ్బు ఖర్చు పెట్టారు ఆ దేవాలయానికి. ఆయన ఉన్నారు కాబట్టే ఈ ప్లేస్లో ఇంతగానో అభివృద్ధి జరిగింది అని నేను అనుకుంటున్నాను. నేను కాదు, గ్రామస్తులు ఎవరినైనా చెప్తారు ఆ మాట.
నమస్తే సార్, S10 news channel తరపు నుంచి.
నమస్తే అమ్మ.
ఇప్పుడు దేవళమ్మ నాగారం గ్రామం నుంచి పోటీ చేస్తున్నారు కదా, మీ రాజకీయ నేపథ్యం ఏంటి?
అవును. నాకు రాజకీయ నేపథ్యం కుటుంబం నుంచే ఇక్కడ ఎవరు కూడా రాజకీయ నాయకులు ఎవరు లేరు. నేను గత 20 సంవత్సరాల క్రితం చైతన్య యువజన సంఘం అధ్యక్షునిగా యువతనందరినీ ఏకం చేసి ఒక యువత కోసం గ్రామ పంచాయతీ దగ్గర ఒక బిల్డింగ్ నిర్మించి అప్పుడున్న హోంమంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి ద్వారా ప్రభుత్వం నుంచి కొంత అమౌంట్ తీసుకొచ్చి ఇక్కడ యువజన సంఘం నిర్మాణం చేసి దానికి అధ్యక్షునిగా కొంతకాలం పనిచేశాను. అప్పట్లో గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద చాలా వరకు మా యువతనందరినీ కదిలించి పోరాటం చేశాము. దాంట్లో కొంతవరకు మేము విజయం సాధించాము. దాని తర్వాత గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో వార్డు మెంబర్గా చేయాలని మా గ్రామస్తుల కోరిక మేరకు యువకుల తరపున నేను ఒక వార్డు మెంబర్గా పోటీ చేయడం, అందులో విజయం సాధించి ఏకగ్రీవంగా ఉప సర్పంచ్గా ఆ రోజు నియామకం జరిగినాను. దాని తర్వాత గ్రామంలో ఒక 5 సంవత్సరాల వరకు కూడా ఎంతో అభివృద్ధి కార్యక్రమంలో నేను ముందుంటూ అన్ని విషయాల్లో గ్రామాభివృద్ధికి పాటుపడ్డాను. ఆ రోజుల్లో గ్రామంలో లో వోల్టేజ్ సమస్య వల్ల కరెంటు పట్టుకుంటే కూడా షార్ట్ కొట్టే పరిస్థితి ఉండే. సబ్స్టేషన్ నిర్మాణం కోసం దాదాపు ఒక సంవత్సరం పాటు ఆఫీసుల చుట్టూ తిరిగి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎంతో ప్రయత్నం చేసి ఒక సబ్స్టేషన్ నిర్మాణం ఆ రోజులు 15 సంవత్సరాల క్రితమే ఈ గ్రామంలో ఒక సబ్స్టేషన్ నిర్మాణం చేసి రైతుల కోసం ఆ రోజుల్లో కరెంటు లో వోల్టేజ్ ఉండడం వల్ల విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడము, మోటార్లు కాలిపోవడం వల్ల రైతులు చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ సబ్స్టేషన్ నిర్మాణం వల్ల రైతులందరూ సంతోషంగా ఉన్నారు. ఆ విధంగా నేను రాజకీయాల్లోకి 15 సంవత్సరాల క్రితం ఒక వార్డు మెంబర్గా ప్రవేశించడం జరిగింది.
లేదంటే నిరుద్యోగులకు కానీ మహిళా సంఘాలకు కానీ ఎలాంటి అభివృద్ధిని ఇస్తారు?
నిజంగా చెప్పాలంటే మా దేవళమ్మ నాగారం గ్రామంలో చౌటుప్పల్ మండలంలోనే అప్పర్ ప్రైమరీ స్కూల్ మా ఒక్కడే విలేజ్లో ఉండేది.
అది రాను రాను పక్కన పీపల్పాడులో కానీ కొయ్యలగూడెంలో కానీ హై స్కూల్ ఏర్పాటు చేసుకోవడం వల్ల ఇక్కడ విద్యార్థులందరూ పీపల్పాడుకు, కొయ్యలగూడెము తరలిపోవడం, చౌటుప్పల్ పోవడం, హైదరాబాద్ పోవడం వల్ల ఇక్కడ స్కూల్ బిల్డింగ్లు ఉన్నా ఉపాధ్యాయులు ఉన్నా నిరుపయోగంగా ఉన్నాయి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం స్కూల్ లేకపోవడం వల్ల ఈ సమస్య అంతా వచ్చింది. నేను సర్పంచ్గా అయిన మొట్టమొదటినే విద్యార్థుల కోసం ఖచ్చితంగా స్కూల్ విద్యార్థుల అభివృద్ధి కోసం ఈ గ్రామంలో ఉన్న విద్యార్థులందరూ మన గ్రామంలో ఉన్న ఉన్నత పాఠశాలలో చదువుకునేటట్టు వాళ్ళకి అక్కడ మౌలిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి, ఉపాధ్యాయుల కొరత ఉంటే వాళ్ళని కూడా చేసి తీసుకొచ్చి, బిల్డింగ్లు ఏమైనా తక్కువ ఉంటే వారి నిర్మాణం చేసి ఖచ్చితంగా ఈ స్కూల్ అభివృద్ధికి మొట్టమొదటిసారిగా మొట్టమొదట స్కూల్ అభివృద్ధి కోసం నేను చేయాలనుకుంటున్నాను. అదేవిధంగా మా గ్రామంలో దాదాపు ఎక్కువగా నిరుద్యోగ యువత ఉన్నది. వాళ్ళందరూ కూడా డిగ్రీ కంప్లీట్ చేసుకొని, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని అందరూ గ్రామంలో ఉట్టిగా పని నిరుద్యోగులుగా మిగిలిపోయారు. వాళ్ళందరి కోసం మా గ్రామంలో స్వయం ఉపాధి అయినా కల్పించాలి, లేకుంటే మా దేవళమ్మ పక్కన ఉన్న కంపెనీలలో, చౌటుప్పల్ మండలంలో ఎక్కడ కంపెనీలు ఉన్నా అక్కడ వాళ్ళని ఏదో విధంగా మన ప్రభుత్వం సహకారంతో వాళ్ళందరినీ కూడా ఆ పరిశ్రమలలో ఏర్పాటు చేయడం, లేదా వాళ్ళ నిరుద్యోగులందరికీ ఉపాధి కల్పించడానికి స్వయం ఉపాధి కల్పించడం, బ్యాంకుల ద్వారా లోన్లు ఇప్పించడం, అటువంటి కార్యక్రమాల ద్వారా యువతకు మేలు చేయాలని భావిస్తున్నాను. అదేవిధంగా మొట్టమొదటిగా నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన మొదటి 15 రోజుల్లోనే గ్రామ పంచాయతీ దగ్గర ఒక అంబులెన్స్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఒక సంవత్సరంలోగా ఈ గ్రామంలో వైద్యం కోసం చాలా ఇబ్బందిగా ఉంది. అందరూ ప్రతి ఏ చిన్న సమస్య వచ్చినా హైదరాబాద్ వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి 24 అవర్స్ ఈ గ్రామంలోనే ఒక వైద్యుల్ని, ఒక డాక్టర్ని నియమించి, ఒక హాస్పిటల్ నిర్మించి మన గ్రామస్తులకే కాక పక్క గ్రామస్తులకు కూడా ఇక్కడ వైద్య సదుపాయం అందించాలని, ఇక్కడ కాని పని ఉంటే అంబులెన్స్ ద్వారా సేవ అందించి వాళ్ళందరినీ ఉచితంగా హైదరాబాద్కు తీసుకెళ్ళి వైద్య సేవలు అందించాలని నేను నిర్ణయించుకున్నాను. అదేవిధంగా మా గ్రామంలో మెయిన్ రోడ్డు, పీపల్పాడు వెళ్ళే మెయిన్ రోడ్డు చాలా ఇరుకుగా ఉన్నది. దానిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ రోడ్డు వెంబడి ఉన్న వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించి, వాళ్ళ ఎక్కడ మంచి స్థలాలు ఉంటే అక్కడ వాళ్ళకి ఇల్లు కట్టించి, రోడ్డు వెంబడి ఉన్న ఇండ్లను మాత్రం ఖచ్చితంగా వెడల్పు చేసి ఈ గ్రామంలో ఉన్న రోడ్డు, మెయిన్ రోడ్డు మాత్రం వెడల్పు చేయడానికి మొట్టమొదటిగా నా ప్రయత్నం ఉంటుంది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పేదలందరికీ ఇప్పుడు ఈ రోజులలో ఇంత అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో కూడా మా నాగారం గ్రామంలో గుడిసెలలో కొంతమంది, పెంకుటిళ్ళలో చాలామంది కూడా బతుకుతున్నారు. నా టార్గెట్ మొత్తం ఈ 5 సంవత్సరాల్లో మా దేవళం నాగారంలో ఒక్క గుడిసె కానీ పెంకటిల్లు కానీ ఉండకుండా అందరికీ ప్రభుత్వం ద్వారా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించాలని ప్రయత్నం చేస్తాను.
ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా ఎటువంటి ఫండ్స్ ఉన్నా మా గ్రామంలో ఖచ్చితంగా అభివృద్ధి కోసం నా 5 సంవత్సరాల జీవిత కాలాన్ని పదవిని ఉపయోగించి గ్రామం అభివృద్ధి కోసం ఖచ్చితంగా పాటుపడతాను.
మీరు సర్పంచ్గానే ఎందుకు పోటీ చేయాలనుకున్నారు? అసలు మీ అంబిషన్ ఏంటి?
నాకు నిజంగా రాజకీయాలంటే ఇష్టమేం లేదు. కానీ మా గ్రామంలో సమస్యలు చూసిన తర్వాత మా గ్రామస్తుల ఎక్కడ ఉన్నా, ఏ దేశం పోయినా, ఏ ఊరు పోయినా మా ఉన్న ఊరి కోసం పనిచేయాలని నేను ఇది ఈ ఊరిలో పుట్టినా, ఈ ఊరిలో నేను సచ్చినా కానీ నేను ఈ ఊరిలో నా సమాధి ఇక్కడనే ఉంటుంది. నేను పుట్టిన ఊరి కోసం ఏదో ఒకటి చేయాలని తపనతో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ఈ గ్రామాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతోనే నేను వచ్చాను. మన మంత్రి గారు హరీష్ రావు గారు చెప్తా ఉన్నారు ఇబ్రాహీంపూర్ గురించి. ఆ ఇబ్రాహీంపూర్ లాగా మా దేవలమ్మ నాగారం కూడా అభివృద్ధి కావాలి. వాళ్ళందరూ కూడా పేపర్లలో, టీవీల్లో ఎక్కడ చూసినా మా నాగారం పేరు మారుమోగిపోవాలి. పలానా అభివృద్ధి, పలానా నాగారంలో ఇంత అభివృద్ధి జరిగిందంట, మనం కూడా చూసి అక్కడికి వెళ్ళి చూడాలని మన రాష్ట్ర ప్రజలందరూ కోరుకోవాలని, ఈ అటువంటి గ్రామంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈ సర్పంచ్గా పోటీ చేయడానికి నేను ముందుకు వచ్చాను.
మీరు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత రైతులకి, మహిళా సంఘాలకి ఎలాంటి సహాయం చేస్తారు?
ముఖ్యంగా మాది మెట్ట ప్రాంతము. మా గ్రామానికి సాగునీటి వసతి లేదు. మాకున్న ఒక దేవలమ్మ చెరువు, కాకతీయుల కాలం నాటి చెరువు అది. దానికి వచ్చే వరద కూడా తగ్గిపోవడం వల్ల చెరువు దాదాపు ఒక 5 సంవత్సరాల వరకు నిండడం లేదు. ఆ చెరువు ఒకటి నిండినట్టయితే మా గ్రామస్తులకు వ్యవసాయం చేసుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ప్రభుత్వం దృష్టి ద్వారా, డిండి ప్రాజెక్టు ద్వారా, రాచకొండ ఎత్తిపోతల పథకం ద్వారా ఎమ్మెల్యే గారి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో మా చెరువులోనికి ఈ సాగునీరు తెచ్చి మా ఉన్న ఇక్కడ ఉన్న బోర్లన్నీ సస్యశ్యామలంగా నీటితో నిండి కలకలాడేటట్టు మెట్ట ప్రాంతం అంతా తరి పొలాలుగా మారి వ్యవసాయం చేసుకోవడానికి వీలుగా ఉంటే మా గ్రామస్తులందరూ కూడా సంతోషంగా ఉంటారు. దీని మీదనే ప్రత్యేకంగా దృష్టి పెట్టి మా గ్రామస్తుల, యువకుల, రైతుల సహకారంతో ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రినైనా కలిసి ఈ సమస్య మీద పోరాటం చేయదలుచుకున్నాను. ఖచ్చితంగా నాగారం చెరువులోకి నీరు, కృష్ణా వాటర్ వచ్చే విధంగా నా ప్రయత్నం, నా పోరాటం ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి వ్యవసాయ బావులకు మంచి రహదారి సౌకర్యం లేదు. వాళ్ళందరూ ట్రాక్టర్ల పైన, సైకిళ్ళ పైన వ్యవసాయానికి బావుల దగ్గరికి వెళ్తున్నారు. కానీ అక్కడ పండినటువంటి ధాన్యాన్ని మార్కెట్ తరలించడానికి సరైన రవాణా సౌకర్యం లేదు, రోడ్డు మార్గంలో రోడ్డు సౌకర్యం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న వ్యవసాయ బావులకు కూడా మంచి రోడ్డు సౌకర్యం కల్పిస్తానని, మార్కెట్ దగ్గర కూడా మంచి ఏర్పాట్లు చేసి వర్షం వచ్చినా తడవకుండా షెడ్ల లాంటివి కూడా ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న మార్కెట్ను కూడా అభివృద్ధి చేస్తాను. అదేవిధంగా ఇప్పుడు ప్రతి పంట గ్రోమోరు యూరియా తెచ్చుకోవడానికి చౌటుప్పల్లో ఎక్కడో వెళ్ళాల్సిన పరిస్థితి ఇప్పటివరకు ఉంది. నేను గెలిచిన తర్వాత వచ్చే పంట నుంచి ఖచ్చితంగా ఇక్కడ వ్యవసాయానికి సరిపోయేటువంటి యూరియా కానీ గ్రోమోర్ కానీ ఇక్కడ గ్రామ పంచాయతీ దగ్గరనే పెట్టించి ఇక్కడే అమ్మడానికి నేను చేస్తానని మీకు చెప్తున్నాను. అదేవిధంగా మన ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి మహిళా సంఘాల కోసం మా దగ్గర చాలా మహిళా సంఘాలు ఉన్నాయి. మహిళలు దాదాపు 50% మహిళలు నాగారం గ్రామంలో ఉన్నారు. వాళ్ళ కోసం ఒక మహిళా సంఘం భవనాన్ని నిర్మించి వాళ్ళందరూ ఏ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నా అందులో ఏర్పాటు చేసుకోవడానికి, వాళ్ళు ఎటువంటి విషయాలు మాట్లాడాలనుకున్నా అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవడానికి ఒక మహిళా సంఘం భవనాన్ని నిర్మిస్తాను. వృద్ధుల కొరకు ఇండ్లలో వృద్ధులకు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. వృద్ధులు కోడళ్ళు కొడుకులు ఏదో బయట పని పోయి వచ్చి అలసిపోయి వచ్చి ఇంటికి రాగానే ముసలి వాళ్ళని విసుక్కుని ఏదో చిన్న చిన్న కొట్లాటలు తగాదాలు జరుగుతాయి. దానివల్ల పెద్దవాళ్ళు అలిగిపోయి ఎక్కడనో పోయి ఏదో అఘాయిత్యం చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి మా గ్రామంలో ఇప్పటి నుంచి వాళ్ళ వృద్ధుల కోసం ఒక బిల్డింగ్ నిర్మించి అందులో ఒక మనిషిని ఏర్పాటు చేసి వాళ్ళకి ఏ సమస్య ఉన్నా చిన్న ఇంట్లో కోడల దగ్గరనో కొడుకు దగ్గర అలిగినా కానీ అక్కడికి వెళ్తే అక్కడ బియ్యము, అక్కడ వంట సరిపోయే సామాను కూడా అక్కడ ఏర్పాటు చేయడము, వాళ్ళని ఆ రోజు అక్కడనే ఉంచుకొని సముదాయించి ఒక రెండు రోజులు అక్కడ ఉంచి భోజనం ఏర్పాటు చేసి వాళ్ళని ఇంటికి మంచి మాటలు చెప్పి ఇంటికి పంపించే ప్రయత్నం కూడా ఈ 5 సంవత్సరాలలో జరుగుతుందని నేను మనవి చేస్తున్నాను.
మీ ఆశయాలు ఏంటి?
నా ఆశయాలు మేడం, ఈ దేవళమ్మ నాగారం రాష్ట్రంలోనే నెంబర్ 1గా అభివృద్ధి చెందాలి. ఇక్కడ ఉన్న యువత అంతా కూడా నిరుద్యోగులుగా కాకుండా అందరికీ ఏదో రకంగా ఉపాధి ఉండాలి. అందరూ కూడా నా గ్రామంలో ఉన్న అందరికీ కూడా పక్కా ఇండ్లు నిర్మాణం ఇండ్లు ఉండాలి. వాళ్ళందరికీ కూడా 3 పూట్ల అభివృద్ధి అంటే సీసీ రోడ్లో డ్రైనేజీలో కాదు నా దృష్టిలో. అందరికీ ఆరోగ్యం, అందరికీ ఉండడానికి ఇల్లు, 3 పూట్ల తినడానికి భోజనం, అందరికీ ఎటువంటి నిరుద్యోగ సమస్య లేకుండా ఆర్థికంగా నిలదొక్కున్నప్పుడే ఈ గ్రామం అభివృద్ధి చెందినట్టు భావిస్తున్నాను. నేను సర్పంచ్గా అయినా ఎలక్ట్ అయినా కానీ నాకు ఇచ్చిన 5 సంవత్సరాలు నాకు అవసరం లేదు. నా టాలెంట్ని ఈ ప్రజల అభివృద్ధి కోసం 3 సంవత్సరాలని ఉపయోగించి 3 సంవత్సరాల తర్వాత నేను ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహిస్తాను. దాంట్లో ప్రజలందరూ ఒక 60% 70% వరకు కూడా నువ్వు చేసిన పని ఈ 3 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి బాగుంది, ఇంకా 2 సంవత్సరాలు ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తావు, కానీ ప్రొసీడ్ అంటే తప్ప నేను ముందుకు వెళ్ళడానికి లేదు. అదే అభిప్రాయం జనాలు నువ్వు అంత ఇదివరకు ఉన్నట్లే చేసినావు, నీ ద్వారా ఏం అభివృద్ధి జరగలేదు గ్రామము అని ఒకవేళ జనాభిప్రాయం వచ్చినట్లయితే అప్పటికప్పుడు రాజీనామా పెట్టి నేను వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నా మేడం. నాకు 3 సంవత్సరాల టైం చాలు. ఈ 3 సంవత్సరాల నాగారం అభివృద్ధి ఏందో నేను చూపిస్తా. సర్పంచ్ ఏం చేశాడు, సర్పంచ్ అంటే గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేయగలుగుతాడో కూడా నేను ఈ రాష్ట్రంలో కూడా ప్రపంచానికి కూడా చూపించదలుచుకున్నా. నేను ఒక ఆశయంతో వచ్చాను. సర్పంచ్ పదవి కోసం నాకు అవసరం లేదు. ఈ 5 సంవత్సరాల్లో కూడా నేను ఎటువంటి ఊర్లో ఉన్న కాంట్రాక్ట్లే కానీ ఎటువంటి ఏ కాంట్రాక్ట్లు కూడా తీసుకోను. ఎవరు చేసినా కానీ సహకరించడం వరకే నా పని. కానీ ఉన్నదాన్ని మేనేజ్ ఉన్నదాన్ని దాని మీద అథారిటీ నిర్వహించడం వరకే కానీ నేను ఎటువంటి కాంట్రాక్ట్లు చేయను. 3 సంవత్సరాల తర్వాత నా అభివృద్ధి బాగలేదనుకుంటే నేను ఏమైనా రాజీనామా పెట్టి నేను ఇంటికి వెళ్ళిపోతాను. కానీ ఈ పదవిని పట్టుకుని ఎలాంటి అవసరం నాకు లేదు. ప్రజలందరూ అభిప్రాయం నా కోసం ఖచ్చితంగా మీరు ఉండాలని అంటే తప్ప మిగిలిన 2 సంవత్సరాలు నేను పదవిలో కొనసాగనని చెప్తున్నాను madam.
Thank you sir. ఇంత మంచి ఆశయాలున్న మీరు ఖచ్చితంగా నాగారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నిక అవ్వాలని S10 news తరపు నుంచి కోరుకుంటున్నాం.
Thank you madam.
Sarpanch పట్ల వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఇప్పుడు సర్పంచ్ మీరు ఎలాంటి డెవలప్మెంట్ చేస్తున్నారు ఇక్కడ?
మాది దేవలమ్మ నాగర గ్రామం, కోటపల్లి మండలం, జిల్లా యాదాద్రి. అయితే ఇక్కడ మా దేవలమ్మ నాగరం గ్రామంలో సర్పంచ్గా పోటీ చేసినటువంటి అభ్యర్థులు ముగ్గురు. వారిలో ఒకరు వరకాంతం జంగారెడ్డి గారు, కళ్యాణ్ శ్రీనివాస్ రెడ్డి గారు, సురుగు శ్రీనివాస్ గౌడ్ గారు. అయితే వీరిలో ముగ్గురు అభ్యర్థులు జనరల్ రిజర్వ్ కేటగిరీ వచ్చింది కాబట్టి ముగ్గురు బరిలో ఉన్నారు. వారిలో వరకాంతం జంగారెడ్డి గారు ఇప్పుడు దేవలమ్మ నాగారం గ్రామ అభివృద్ధికి ముందడుగు వేయడానికి, అభివృద్ధి చేయడానికి వరకాంతం జంగారెడ్డి గారు మా గ్రామంకు ముందుకొచ్చారు. అందులో ఇతను చేసినటువంటి పనులు కూడా మా ప్రజల యొక్క కన్నుల ముందు కనబడుతుంది. ఇతన్ని నమ్మి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడని చెప్పి ఉద్దేశంతోనే ఇతనికి మేము ఆ దేవాలయ నిర్మాణ పనుల గురించి అప్పచెప్పడం జరిగింది. ఆ గ్రామస్తులు అనుకున్నట్టుగానే గ్రామంలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి మన రాష్ట్రంలోనే ఏకైక పుణ్యక్షేత్రంగా ఆదిమహావిష్ణు దేవాలయాన్ని బాగా డెవలప్ చేసిండు, బాగా అభివృద్ధి చేసిండు. గ్రామస్తుల సహకారం కూడా చాలా అందింది. కాబట్టి దీనికి ఇతను బయట ఎన్ఆర్ఐ ఫండ్స్ కూడా తెచ్చి మా గుడికి నిర్మాణం చేశాడు.
మీకు ఓటు హక్కు ఉందా? ఎవరు ఓటేస్తావు ఈసారి? ఎందుకు
సర్పంచ్ కావాలి మాకు, ఏదైనా పని చేస్తాడు.
ఇప్పటి వరకు ఏమేం చేసారు మీకు?
ఇప్పుడు వరకు ఆయన లేడుగా సార్, లేడుగా మేడం.
ఆహా, ఇప్పుడున్న సర్పంచ్ ఏమేం చేసారు?
ఇప్పుడున్న సర్పంచ్లు ఏం చేయలేము.
ఏం చేయలేదా? ఈయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నావు నువ్వు?
ఆయన ఏదైనా పని చేయవలసిన వేస్తా.
చేయాలనుకుంటున్నారు?
అమ్మ, మేము కత్తెర గుర్తుకు వరకాంతం జంగారెడ్డి గారికి వేయాలని అనుకుంటున్నాం.
ఎందుకు అతనికి వేయాలనుకుంటున్నారు?
ఆయనకి ఎందుకు వేయాలనే భావనతో వస్తే నాగారానికి చాలా సేవ చేసిండు ఆయన. గత 4 ఏళ్ల సంది ఇక్కడ మా ఊళ్ళో ఆది మహావిష్ణు దేవుడు కొత్తగా వెలిసిండు. ఆ గుడి డెవలపింగ్ చేయడానికి కానీ ఊరు సేవ చేయడానికి కానీ ఆయన ముందుకు వచ్చిండు. మాకు కనిపించే పనులు చాలా చేసిండు ఆయన. ఆ అభివృద్ధిని చేసి చూసి మేము ఓట్లు వేయాలని అనుకుంటున్నాం.
ఉందా?
ఉంది.
ఎవరికి వేస్తున్నారు ఈసారి?
మా జంగారెడ్డికి వేస్తాం, జంగారెడ్డికి వేస్తాం.
ఓకే, ఆయన ఊరికి ఎట్లాంటి డెవలప్మెంట్ చేసినా ఆయనకి వేస్తారు?
చేస్తాడు, చేస్తాడు, నమ్మకం ఉంది మాకు, నమ్మకం ఉంది. అన్ని పనులు చేపించుకుంటగలుగుతాం మేము, చేపించుకునేదంత శక్తి ఉంది మాకు, చేపించుకుంటాం.
ఈ ఈ గ్రామంలో మీకు ఎట్లాంటి సమస్యలు ఉన్నాయా మీకు?
ఎట్లాంటి సమస్యలు ఉన్నా తీరుస్తాడు ఆయన, తీర్పగలుగుతాడు. మాకు అన్ని సమస్యలు తీరుస్తాడు.
మీకు ఓటు హక్కు ఉందా? ఎవరికి వేయాలనుకుంటున్నారు?
మేము మొదటగా ఆలోచించింది ఏమంటే ఆది మహావిష్ణువుకు అమిత భక్తుడైనటువంటి వరకంత జంగారెడ్డి గారు గత 30 సంవత్సరాలుగా దేవలమ్మ నాగారం మా గ్రామం గురించి పాటుపడుతున్న వ్యక్తి. ఆయన గురించి మేము ఖచ్చితంగా 100% ఆయన విజయం సాధించాలని చెప్పేసి కోరుకుంటూ ఆయన కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో దేవలమ్మ నాగారంలో రాబోయే 30వ తారీఖు రోజు సాయంత్రం 5 గంటలకు విజయడంకా మోగించి పండుగ వాతావరణం నెలకొలే విధంగా 100% మేము పనిచేస్తామని మేము హామీ ఇస్తున్నాం ఖచ్చితంగా.
తాత బాగున్నావా? మీ పేరేంటిది? మీ ఓటు ఎవరికి వేస్తారు ఈసారి?